నమస్కారం భార్గవ శర్మ గారు.
నమస్కారం అండి.
అయితే మీరు షట్చక్ర ఆకర్షణ క్రియ అనే కొత్త ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినట్టున్నారు.
అవునండి, అవును.
అసలు షట్చక్ర ఆకర్షణ క్రియ అంటే ఏంటి? అసలు పేరు పెట్టడానికి గల కారణం ఏంటి?
ఇప్పటి వరకు మేము సాధకులకి ఒక టార్గెట్ ఓరియంటెడ్గా ప్రోగ్రామ్స్ అందిస్తూ వచ్చాం. అంటే హెల్త్ అంటే హెల్త్, హీలింగ్ అంటే హీల్, ఇట్లా టార్గెట్ ఓరియంటెడ్గా ప్రోగ్రామ్స్ అందిస్తూ వచ్చాం.
అవును.
కానీ ఇప్పుడు సాధకుల కోసం కొత్తగా జాయిన్ అయ్యేటటువంటి సాధకులకి మల్టిపుల్ టార్గెట్స్ అంటే మల్టిపుల్ రిజల్ట్స్ అందించే విధంగా ప్రోగ్రామ్ని రూపొందించాలన్నటువంటి ఉద్దేశంతో ఒక ప్రోగ్రామ్ని రూపొందించాం.
ఓకే.
ఆ ప్రోగ్రామ్ ఏంటంటే, సాధారణంగా ప్రతి వ్యక్తికి మూడు అంశాలలో సమృద్ధి కావాలనేటటువంటి కోరిక ఉంటుంది.
ఓకే.
ఆ మూడు అంశాలు ఏంటంటే శ్రేయస్సు, ఆరోగ్యంగా ఉండడం, శుభంగా ఉండడం, సుఖంగా ఉండడం అనేటటువంటి ఒకటి. రెండవది విజయం, తను అనుకున్నటువంటి పనుల్లో కావచ్చు, తను చేయాలనుకున్నటువంటి అంశాలలో తను తన అందిపుచ్చుకున్నటువంటి అవకాశాలలో విజయాన్ని పొందాలనేది రెండవది.
అవును.
మూడవది ఐశ్వర్యం, ఎప్పుడూ సమృద్ధిని అనుభవించడం, ఐశ్వర్యంతో ఆనందంగా ఉండడం అనేటటువంటి ఈ సిరి సంపదలతో హాయిగా ఆనందంగా ఉండడం అనేటటువంటి మూడు అంశాలు ప్రతి వ్యక్తికి కామన్ గా సహజంగా ఉండేటటువంటి అంశాలుగా భగవద్గీత చెప్తుంది. తత్ర శ్రీ విజయ భూతి ధ్రువా నీతిర్ మతిర్మమ. ఈడ ఈ మూడు అంశాలు ప్రతి వ్యక్తికి కావాలి కాబట్టి మొట్టమొదటిసారి ఈ మూడు అంశాలని టార్గెట్ చేస్తూ ఈ మూడు అంశాలు ChidhguruGitaలో నూతనంగా జాయిన్ అయ్యేటటువంటి సాధకులకు అందించాలనే ఉద్దేశంతో షట్చక్రాల యొక్క సాధనతో ఆరోగ్యాన్ని సాధించగలం. అందుకని షట్చక్ర లా ఆఫ్ అట్రాక్షన్తో మనం అనుకున్నటువంటి విజయాలని, కార్యసిద్ధిని, లక్ష్య సిద్ధిని పొందగలం. అందుకని ఆకర్షణ. క్రియాయోగంతో విజయాలను పొందగలుగుతాం కాబట్టి క్రియాయోగం. ఇట్లా షట్చక్ర ఆకర్షణ క్రియ అని చెప్పి మూడు ప్రోగ్రామ్స్ కలిసినటువంటి పేరుని ఈ ప్రోగ్రామ్కి సెలెక్ట్ చేయడం జరిగింది.
ఓకే భార్గవ శర్మ గారు. అయితే ఈ ప్రోగ్రామ్ షట్ చక్రాన్ని ఎందుకు పెట్టారంటే మనకు ఏడు చక్రాలు ఉంటాయి కదా, మీరు మాత్రం షట్ చక్ర ఆరు చక్రాలు మాత్రమే పెట్టారు, ఎందుకలా?
కరెక్టే, సప్త చక్రాలు అనేది కరెక్టే, కానీ మనం ప్రవర్తించేది యాక్టివ్గా ఉండేటటువంటి అంశాలు ఆరే ఉంటాయి.
ఏడవ అంశాన్ని సహస్రారం అంటాం. ఈ సహస్రారానికి కర్తృత్వం అనేది ఉండదు అని చెప్పి శాస్త్రం చెప్తుంది. అందువల్ల కర్తృత్వం లేని సహస్రారాన్ని చక్రంగా మనం భావించకుండా కర్తృత్వంతో ఉండి ప్రవర్తించే యాక్టివ్గా ఉండేటటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో ఈ ఆరు, ఈ ఆరింటిని షట్చక్రాలని మనం నానుడిగా చెప్తూ ఉండడం అనేది జరుగుతుంది. అవి సప్త చక్రాలు అనడానికి లేదు, ఎందుకంటే ఏడవ చక్రం దానికి యాక్టివిటీ అనేది ఉండదు, ఆరింటికే యాక్టివిటీ ఉంటుంది కాబట్టి షట్చక్రాలు. ఈ ఆరింటి వల్లే మనకి సమస్యలు వస్తాయి. సహస్రారం వల్ల ఏ సమస్య రాదు. సహస్రార శక్తి కేంద్రంలో సమస్యలు అంటూ ఉండవు. సహస్రారం ఏదో లోపభూయిష్టంగా అవ్వడం అనేది జరగదు. సహస్రారానికి ఎనర్జీ బ్లాక్ అవ్వడం ఉండదు. సో అందుకని సహస్రారం కాకుండా మనం ఏ ఎనర్జీ సెంటర్స్ అయితే యాక్టివ్ చేసుకొని ఏ ఎనర్జీ సెంటర్తో అయితే హెల్త్ని సాధించాలో, హెల్త్ ఆరోగ్యాన్ని సిద్ధించుకోవాలనుకుంటామో ఆ ఎనర్జీ సెంటర్సే సాధన చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి షట్చక్ర అనేది మనం మన నేనే కాదు అందరూ ఈ సాధనలో, క్రియాయోగ సాధనలో మొత్తం షట్చక్ర సాధనే ఉంటుంది.
ఓకే. అయితే నాకు బేసిక్ చక్ర అనే పేరు మీదనే డౌట్ ఉందండి. అసలు చక్ర అంటే ఏంది? దానికి చక్ర అనే పేరు ఎందుకు వాడతారు?
చక్రం, శక్తి కేంద్రం అనేవి రెండు పేర్లు ఉంటాయి.
ఓకే.
ఎనర్జీ సెంటర్ అంటాం, ఎనర్జీ చక్ర అంటాం. ఎనర్జీ సెంటర్ అంటే ఆ ఎనర్జీ సెంటర్లో ఏదో ఒక ఎనర్జీ ఉంటుంది, ప్రాణశక్తి లేదా విశ్వశక్తి.
ఓకే.
ఆ ఎనర్జీ సెంటర్లో ప్రాణశక్తి మాత్రమే ఉంటే అది ప్రాణ ఎనర్జీ సెంటర్, విశ్వశక్తి ఉంటే విశ్వ విశ్వ ఎనర్జీ సెంటర్, cosmic ఎనర్జీ సెంటర్గా మనం గుర్తించాలి. కానీ చక్ర అంటే ఆ చక్రంలో అన్ని ఎనర్జీస్ ఉంటాయి.
ఓకే.
ఎలా అయితే ఒక కణంలో మనకు కావాల్సినటువంటి అన్ని అంశాలు ఒక సెల్లో ఎలా అయితే ఉంటాయో అలా చక్రంలో అన్ని అంశాలు ఉంటాయి. ఇది బలహీనమైంది, ఈ ఎనర్జీ బలహీనమైంది, ఈ ఎనర్జీ బ్లాక్ అయ్యింది, ఈ ఎనర్జీ వ్యతిరేకతతో ఉంది, నెగిటివ్గా ఉంది, ఈ అంశాలన్నీ చక్రాలో తెలుస్తాయి, ఎనర్జీ సెంటర్లో తెలియదు.
ఓకే.
ఎందుకంటే ఎనర్జీ సెంటర్లో ఒకటే ఒక ఎనర్జీ ఉంటుంది. సో అందుకని చక్ర అనేది మనం ఎప్పుడైతే ప్రయోగిస్తామో, ఆ పదాన్ని ప్రయోగిస్తామో అన్ని ఎనర్జీస్ని అనుసంధానం చేసి సాధన చేస్తామని అర్థం. ఎనర్జీ సెంటర్ అంటే ఓన్లీ ఒక ఎనర్జీతోనే సాధన జరుగుతుంది అని అర్థం. అందుకని షట్చక్రాలు అంటాం.
Okay.
షట్చక్ర అంటే ప్రతి చక్రంలోనూ అన్ని ఎనర్జీస్ ఉంటాయి.
ఓకే.
అయితే ఒక్కొక్క చక్రంలో, ఇప్పుడు మూలాధార చక్ర, ప్రతి చక్రంలోనూ అన్ని ఎనర్జీస్ ఉంటాయి కాబట్టి చక్ర అని పిలుస్తున్నాం.
అయితే మీరు షట్చక్రాలు అంటున్నారు కదా, అయితే ఆ షట్చక్రాల్లో ఆ షట్చక్రాల గురించి ఒక్కొక్క దాని గురించి షార్ట్ గా చెప్పగలరు?
ఓకే, మనకి ఏడు చక్రాలు ఉంటాయి మీరు అన్నట్టుగానే. మూలాధార, స్వాధిష్టాన, మణిపుర, అనాహత, విశుద్ధి, ఆజ్ఞ అనేవి ఈ షట్చక్రాలు యాక్టివ్గా ఉంటాయి. అంటే ఇవి ప్రవర్తిస్తూ ఉంటాయి. మానవ జీవితానికి అనుసంధానమై మన జీవన విధానంలో మమేకమై ఉండేటటువంటి ఎనర్జీ సెంటర్స్ ఇవి. ఏడవది సహస్రారం. ఇవి ఏ యాక్టివిటీతోనూ సంబంధం పడి ఉండదు. ఎప్పుడైనా సరే సమస్య కలిగినప్పుడు, ఎప్పుడైనా ఈ ఎనర్జీ సెంటర్స్ లో లోపం కలిగినప్పుడే సహస్రార ఎనర్జీ సెంటర్ అనేది ఇన్వాల్వ్ అవుతుంది. కాబట్టి దాన్ని పక్కన పెడితే ఈ ఆరు ఎనర్జీ సెంటర్స్ మీద చిన్న చిన్నగా కొంత వివరణ అందించే ప్రయత్నం చేస్తాం. మూలాధార శక్తి కేంద్రం, ఇది వెన్నుపూస యొక్క చివరి అంశం. వెన్నుపూస యొక్క చివరి భాగం దగ్గర మూలాధారం అనేది ఉంటుంది. ఇది నాలుగు దళాలతో ఉంటుంది. దీని యొక్క వర్ణం రక్తవర్ణమై ఉంటుంది. ఇది కండర వ్యవస్థలని, అలాగే మన యొక్క మూమెంట్ మూమెంట్స్ ని, యాక్టివిటీస్ ని ఇది నిర్దేశిస్తూ ఉంటుంది మూలాధారం. అలాగే స్వాధిష్టాన చక్ర, ఇది మూలాధారం కంటే నాలుగు అంగుళాల పైన, అంటే పొత్తి కడుపు దగ్గర నాలుగు అంగుళాల పైన పొత్తి కడుపు భాగంలో ఈ స్వాధిష్టాన చక్ర ఉంటుంది. ఇది జలతత్వాన్ని కలిగి ఉంటుంది. మూలాధారం భూతత్వాన్ని కలిగి ఉంటే స్వాధిష్టానం అనేది జలతత్వాన్ని కలిగి ఉంటుంది. కాషాయపు రంగు చేత ప్రభావితం అవుతూ ఉంటుంది. మన లోపల ఉండేటటువంటి నీటికి సంబంధించిన జల సంబంధిత అంశాలని శుద్ధి చేయడం లాంటి క్రియలలో ఈ ఎనర్జీ సెంటర్ పాల్గొంటూ ఉంటుంది. అలాగే మణిపుర ఎనర్జీ సెంటర్ పసుపు వర్ణంతో ఉంటుంది, పది దళాలతో ఉంటుంది, అగ్నితత్వాన్ని కూడి ఉంటుంది, నాభి స్థానంలో ఉంటుంది. ఈ మణిపురం మన యొక్క జీర్ణ వ్యవస్థని, అలాగే మన యొక్క బుద్ధి యొక్క స్థాయిని, మన యొక్క భక్తి యొక్క జీవన భక్తి, ఆధ్యాత్మికత, సంబంధాలు, ఇట్లాంటి అంశాలని అనుసంధానమై ఈ మణిపుర అనేటటువంటి ఎనర్జీ సెంటర్ ఉంటుంది. అనాహతం, అనాహతం ఆకుపచ్చ రంగులో ఉంటుంది. అనాహతం ఆకుపచ్చ రంగు చేత ప్రభావితం అవుతుంటుంది. హృదయ స్థానంలో ఉంటుంది. ఈ అనాహతం నిరంతరంగా కొనసాగే క్రియలు ఏవైతే ఉంటాయో ఆ క్రియల్ని నిర్దేశిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే అనాహతం బలహీనం అవుతుందో ఆ క్రియలలో ఆటంకం ఏర్పడుతూ ఉంటుంది. అలాగే విశుద్ధి గొంతు దగ్గర ఉంటుంది, నీలము రంగును కలిగి ఉంటుంది, పదహారు దళాలు కలిగి ఉంటుంది. ఈ విశుద్ధి అనేటటువంటి శక్తి కేంద్రం లోపల ఉండేటటువంటి మల్టిపుల్ అంశాలని నియంత్రిస్తూ ఉంటుంది.
అంటే లోపల ఉండేటటువంటి రకరకాల జీవక్రియలు కావచ్చు, ప్రతి ప్రతి ఎనర్జీ సెంటర్కి సంబంధించినటువంటి అంశాలని ఇది కంట్రోల్ చేస్తూ ఉంటుంది, నియంత్రిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే విశుద్ధి బలహీనం అయితే ఈ అంశాలలో బలహీనతలు వస్తాయి. అలాగే దీనిపైన నుదురు దగ్గర, భృకుటి దగ్గర ఆజ్ఞాచక్రం ఉంటుంది. ఇది కంట్రోల్నెస్ ని, అంటే ఏ ఎనర్జీ సెంటర్ ఎంతవరకు ప్రవర్తించాలి, ఎంతవరకు ప్రవర్తించకూడదు అనేటటువంటి అంశాలని ఆజ్ఞాశక్తి కేంద్రం అనేది నిర్వర్తిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఆజ్ఞాశక్తి కేంద్రం బలహీనమైతే ఈ కంట్రోల్నెస్ అనేది ఎనర్జీ సెంటర్ లో లోపమయ్యి అనేక రకాల సమస్యలను మనం పొందాల్సి ఉంటుంది. ఈ షట్చక్ర సాధనలో ఈ ఆరు శక్తి కేంద్రాలని సమన్వయం చేస్తూ చేసే సాధన కాబట్టి ఈ ఆరు శక్తి కేంద్రాలని సమన్వయం చేసి ఒక క్రమబద్ధీకరణ చేస్తాం కాబట్టి ఈ షట్చక్ర సాధనలో ఎనర్జీ సెంటర్స్ అన్ని యాక్టివ్ అయ్యి చక్కటి ఆరోగ్యాన్ని, సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని సాధకుడు అచిరకాలంలోనే అందుకోగలుగుతాడు. కాబట్టి ఈ షట్చక్ర సాధనకి కొన్ని వేల సంవత్సరాల నుండి ఒక గొప్ప ప్రాధాన్యత అయితే మనలో ఉంది.
ఓకే. అయితే మీరు చెప్పేది ఏంటంటే ఈ చక్ర యాక్టివేషన్ ద్వారా మనకు అనారోగ్యం ఉన్న వ్యక్తి కూడా ఆరోగ్యం అయ్యే పరిస్థితులు కలుగుతాయి.
అనారోగ్యం వచ్చేదే ఈ ఎనర్జీ సెంటర్ బలహీనం అవడం వల్ల.
ఆహా! ఓకే.
ఈ ఎనర్జీ చక్రాలో ఉండేటటువంటి ఎనర్జీస్ బలహీనం అవడం వల్ల, శక్తి సంచారం సరిగ్గా లేకపోవడం వల్ల, శక్తి యొక్క శక్తి యొక్క ప్రవర్తనలో ఆటంకాలు ఉండడం వల్లే సమస్యలు వస్తున్నాయి.
ఓకే.
మీరు మీరు గమనిస్తే, ఇది మీకు నమ్మశక్యం కాకపోతే, మనకి మానవ దేహానికి వచ్చే సమస్యలన్నీ కూడా ఈ ఆరు ఎనర్జీ సెంటర్స్ కు సంబంధించినవే ఉంటాయి.
ఓకే.
మూలాధారానికి సంబంధించిన రుగ్మతలు, స్వాధిష్టానానికి సంబంధించినవి, మణిపురానికి సంబంధించిన, అనాహతానికి, విశుద్ధికి, ఆజ్ఞకు సంబంధించిన రుగ్మతలే బేస్గా ఉంటాయి మీరు గమనిస్తే.
అవును.
కాబట్టి ఈ ఎనర్జీ సెంటర్స్ ని ఎంత బాగా యాక్టివ్ గా చక్కటి పద్ధతుల్లో క్రమబద్ధీకరించుకొని ఆ ఎనర్జీకి అనుకూలంగా మానవుడు ఎప్పుడైతే ఉంటాడో అప్పుడు ఏ సమస్యలు లేకుండా, ఏ రోగాలు రాకుండా ఆ వ్యక్తులు ఉండగలరు. దానికి ఏ విధమైనటువంటి సందేహం లేదు.
ఓకే. అయితే మీరు ఈ షట్చక్ర యాక్టివేషన్ ద్వారా మనం ఆరోగ్యంగా పర్సనల్ గా మన గ్రోత్ ఉంటుంది. అలాగే సమాజంలో కూడా ఈ యాక్టివేషన్ ద్వారా సమాజంలో కూడా మనము అభివృద్ధిని కానీ చూడొచ్చా, పొందొచ్చా ఇది?
తప్పకుండా. ఎందుకు అంటే ఒక ఆరోగ్యవంతుడు సహజంగానే యాక్టివ్గా ఉంటాడు. ఇప్పుడు నరేంద్ర మోడీ లాంటి వ్యక్తులు ఒక్క ఒక్క రోజు కూడా ఆబ్సెంట్ కాకుండా ఆయన అన్ని రోజులు ప్రతి ఇన్ని ఇన్ని సంవత్సరాలుగా ఆయన సేవలు అందిస్తున్నారు అంటే ఆయన పాటిస్తున్నటువంటి ఆరోగ్యం, ఆయనకున్నటువంటి ఆరోగ్యమే. సో మన కార్యదక్షతకు కానీ, మనం యాక్టివ్గా ఉండడానికి కానీ, నలుగురిలో చక్కటి సంబంధాలను నెలకొల్పడానికి ఈ ఆరోగ్యం అనేది చాలా ప్రాతినిధ్యం వహిస్తుంది. ఈ ఆరోగ్యాన్ని ఇనుమడింపజేసే అంశాలలో ఈ షట్చక్ర సాధన అనేది గొప్ప ప్రాధాన్యత కలిగి ఉంది. ఈ షట్చక్ర సాధనతో సంపూర్ణమైన ఆరోగ్యం సమాజంలో ఎలా మెలగాలి, సమాజంలో నలుగురిలో మన సత్సంబంధాలను పెంపొందించుకునే అంశాలలో ఈ షట్చక్ర సాధన అనేది నూటికి నూరు శాతం మనిషికి, ప్రతి మనిషి మీద ప్రభావితం చేస్తుంది.
ఓకే.
అయితే ఈ ఆకర్షణ క్రియ అని పెట్టారు కదా, అసలు ఈ ఆకర్షణ క్రియ అంటే ఏంటి?
అయితే మనం అనుకున్నట్లుగానే కేవలం షట్చక్ర సాధనతో కేవలం మా సాధకులకి ఆరోగ్యమే కాకుండా వారికి లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా అనేక అంశాలలో ఆకర్షణని అందించే ఉద్దేశంతో ఆకర్షణ అనేటటువంటి శబ్ద ప్రయోగాన్ని కూడా ఈ కార్యక్రమంలో చోటు చేయడం జరిగింది.
ఓకే.
ఈ లా ఆఫ్ అట్రాక్షన్ లో ద్వారా ప్రతి వ్యక్తి ఆరోగ్యం ఒక్కటే కాదు, ఇంటర్నల్ ఎనర్జీస్ ఒక్కటే కాదు, ఎక్స్టర్నల్ ఎనర్జీస్ కూడా మనకు సపోర్ట్గా ఉంటే చక్కటి ప్రశాంతకరమైనటువంటి జీవన విధానాన్ని గడపగలుగుతాడు. కాబట్టి లా ఆఫ్ అట్రాక్షన్ కూడా మేము ఈ కార్యక్రమంలో జోడించడం జరిగింది.
ఓకే. అయితే మీ షట్చక్ర ఆకర్షణ క్రియకి ట్యాగ్ లైన్ గా రీ ఎక్స్ప్లోరింగ్ అని పెట్టారు.
అవును.
అసలు ఈ రీ ఎక్స్ప్లోరేషన్ ఏంటి? అసలు ఆ రీ ఎక్స్ప్లోరేషన్ పెట్టడానికి కారణం ఏంటి?
అయితే ఈ షట్చక్ర సాధన అనేది నేను కనిపెట్టింది కాదు, అనేక మంది యోగులు కనిపెట్టింది. మహావతార్ బాబా, లాహిరి మహాశయులు, పాణిని, పతంజలి, శంకరాచార్య, శంకరాచార్యాది మహానుభావులు, యోగులు, వీరబ్రహ్మేంద్ర స్వామి, ఇట్లా ఎంతో మంది యోగులు మనకి ఎంతో సమాచారాన్ని ఈ షట్చక్రాలపైన అందించారు. మేమేం చేశామంటే వాటిని నవీకరణ చేశాం. అంటే ప్రస్తుత జీవిత కాలంలో ప్రతి మనిషి వీటిని సరళంగా చాలా ఈజీగా జీవన విధానానికి వేరే కాకుండా జీవన విధానంలోనే ఇమిడిపోయేలాగా ఈ సాధనని మేము తిరిగి పునర్నవీకరించాం. కాబట్టి రీ ఎక్స్ప్లోరింగ్ అని అన్నాం.
ఓకే.
ఆ రీ ఎక్స్ప్లోరింగ్ అనేది కేవలం షట్చక్ర సాధనకే కాదు, లా ఆఫ్ అట్రాక్షన్కి, క్రియాయోగాకి కూడా.
ఓకే. అయితే ఈ మోడర్న్ లైఫ్ లో అసలు ఈ సాధన చేయడం అసలు కుదురుతుందా? అసలు అంటే ఈ రోజుల్లో ఉద్యోగం ఎలా అయిందంటే పొద్దున్నే వెళ్ళి మళ్ళీ రాత్రికి రావడం, అలా డే మొత్తం ఆఫీస్ లోనే గడపడం జరుగుతుంది కదా. ఈ లైఫ్ స్టైల్లో మనం దీన్ని ఎలా ప్రాక్టీస్ చేయాలి?
అదే క్రియాయోగాలో ఉండే ప్రాధాన్యత. నేను కూడా మొట్టమొదట ఈ క్రియాయోగాకి ఆకర్షింపబడ్డానికి కారణం ఇందులో ఉండేటటువంటి ఒక ఫ్లెక్సిబుల్ వ్యవస్థ, ఫ్లెక్సిబుల్ సిస్టమ్. అంటే ఎవరు ఏ సమయంలోనైనా సరే, ఎవరు ఎక్కడున్నా సరే, ఎవరు ఏ పనిలో ఉన్నా సరే ఈ సాధన చేయగలుగుతారు. యోగస్థ కురు కర్మాణి అని భగవద్గీతలో అన్నట్టే యోగస్థుడవై కర్మలని ఆచరించాలి అని ప్రమాణ వాక్యం మనకున్నది. క్రియాయోగ ఆ ప్రమాణ వాక్యాన్ని చక్కగా మనకి అనుసంధానం అయ్యేలా చేస్తుంది. ఎందుకంటే క్రియాయోగంతో మనం లోపల సాధన చేస్తూ బయట అనేక రకాల కర్మలలో మనం చక్కగా ఉంటూ ఆ కర్మ బంధం నుండి తప్పించుకోవడానికి నూటికి నూరు శాతం అవకాశాన్ని ఇస్తున్నటువంటి ఒక సాధన వ్యవస్థ ఈ క్రియాయోగం. కాబట్టి ఎంత బిజీగా ఉన్నా సరే క్రియాయోగం చేయొచ్చు.
ఓకే.
అయితే ఎవరు ఏ పని చేసినా ఏదో లాభం, దాని నుంచి వచ్చే లాభం కోసమే చేస్తారు కదా గురుగారు.
అవును,
అయితే షట్చక్ర ఆకర్షణ క్రియ వల్ల లాభాలు ఏంటి? ఒకవేళ నేను చేస్తే నాకు ఎటువంటి లాభాలు కలుగుతాయి?
షట్చక్రాలని ముందుగా క్రమబద్ధీకరించుకోవడం వల్ల, షట్చక్రాలని జాగృతి చేసుకోవడం వల్ల, షట్చక్రాలని సాధన చేయడం వల్ల మానవుడు చక్కటి జీవితాన్ని గడపగలుగుతాడు. ముందు ఒక పూర్తి స్థాయి జీవితాన్ని గడపలేనప్పుడు నూరేళ్ల ఆయుష్ వ్యర్థం. మనం గాలి పీల్చుకొని బతకడాన్ని జీవించడం అనుకుంటున్నాం. ఏదో నాలుకకి నచ్చిన ఆహారాన్ని తినడము లేదా మన ఇష్టం వచ్చినట్టుగా ఉండడము జీవించడం కాదు. జీవించడము అంటే లోపల యొక్క ఆధ్యాత్మికతని, బయట యొక్క లౌకికతని, ఈ రెండింటిని అనుసంధానం చేసుకుంటూ లోపల ఆధ్యాత్మికతలో ఉండేటటువంటి అమృతాన్ని, లౌకికంలో ఉండేటటువంటి విషాన్ని తొలగించుకుంటూ లౌకికంగా శ్రేయస్సుని పొందేటటువంటి జీవన విధానం ఏదైతే ఉందో అదే జీవించడం అవుతుంది. అటువంటి జీవించడాన్ని ఈ క్రియాయోగం నూటికి నూరు శాతం అందించగలదు ప్రతి సాధకుడికి.
ఓకే. ఇంకోటి గురువు గారు, ఇది అందరూ చేయొచ్చు అంటారు అంటే అన్ని వారు?
పూర్వం మనకి చిన్నతనంలోనే కొన్ని కథలు చెప్పేవాళ్ళు, మీకు తెలిసే ఉంటుంది, ఏడు చేపల కథ అని.
అవును.
ఈ ఏడు చేపల కథ ఎందుకు, పది చేపల కథ అని ఎందుకు పెట్టలేదు? ఏడు చేపల కథ అంటే ఈ ఏడు చేపలు ఏడు శక్తి కేంద్రాలని. ఏ చేప ఎండకపోయినా మనలో బలహీనత కలగడానికి అది అవకాశంగా కలుగుతుందనే ఏడు చేపల ఎండకపోవడానికి ఒక ఎనలైజ్ చేసి చేప యొక్క ఎండకపోవడానికి అక్కడ ఒక విచారణ ఉంటుంది, ఒక పెద్ద విచారణ ఉంటుంది. ప్రశ్నిస్తూ విచారణ మార్గంలో చేప ఎందుకు ఎండలేదో తెలుసుకొని దాన్ని హీల్ చేసుకోవడం అనేటటువంటి ఒక ప్రాసెస్ని పసితనంలోనే మన పూర్వీకులు మనకు అందించారు. ఏడు చేపల కథే కాదు, మనం ఏడు పెంకుల ఆట అని ఒక ఆట ఆడతాం. ఏడు పెంకులు చెదరగొట్టి, బంతితో ఏడు పెంకులు చెదరగొట్టి మళ్ళీ ఆ ఏడు పెంకులు సరిగ్గా పెడుతున్న సమయంలో బంతి వచ్చి పెరుగుతూ ఉంటుంది. ఆ బంతి తగలనీయకుండా మనం ఆ ఏడు పెంకులు పెట్టి పెడితే మనం గెలిచినట్టు. ఇలా ఒక ఆట క్రమం ఉంటుంది. ఈ ఆటలన్నీ ఈ రోజు లేవు. నిజానికి ఆ ఆటలన్నీ మన లోపల ఉండేటటువంటి ఎనర్జీ సెంటర్స్ క్రమబద్ధీకరించుకోవాలి. క్రమబద్ధీకరించుకుంటే లైఫ్ లో ఏ విధమైనటువంటి సమస్యలు రావు అనే నీతిని అంతర్గతంగా బోధిస్తున్నవి. దీన్ని బట్టి ఈ క్రియాయోగ సాధనలు పసితనం నుండి ఇంకా అవసరమైతే గర్భస్థ శిశువుకే ప్రహ్లాదుల్లాగా అందించిన ఏ మాత్రం దోషం ఉండదు. వారి యొక్క ఉజ్వలమైనటువంటి భవిష్యత్తుకి ఈ క్రియాయోగం అనేది గట్టి పునాదిలా మారుతుందనడంలో ఏ సందేహం లేదు.